నమస్తే, నేను జాకీర్ హుస్సేన్. ఎస్, తాడేపల్లి ప్యాలెస్లో ఎమర్జెన్సీ మీటింగ్ అయితే అనౌన్స్ చేశారు. సో ఈ భేటీలో ఏం ఉండబోతుంది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Yes sir, అయితే ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ఈ భేటీని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
దీన్ని ఒక కీలకమైన భేటీగా చూడొచ్చు. ఎందుకనంటే లాస్ట్ టూ వీక్స్ నుంచి ఆయన తాడేపల్లి రావట్లేదు, బెంగళూరుకి పరిమితం అయ్యారు, బెంగళూరులోనే ఉంటున్నారు. ఎందుకు రావట్లేదు అని అంటే చాలామంది ఏమన్నారంటే ఇక్కడ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కేసులు చాలా వేగంగా విచారణ జరుగుతుంది, నెక్స్ట్ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారేను, అందుకే ఆయన రావట్లేదు అనేది ఒకటి వినిపిస్తుంది. ఇంకో వైపు ఏంటంటే ఆయన అరెస్ట్ అయితే
ఓకే.
అప్పుడు ఆ పరిణామాన్ని అనుకూలంగా మలుచుకునేదానికి ఒక పెద్ద స్కెచ్ వేస్తున్నారు బెంగళూరులో. ఆ స్కెచ్ని ఇంప్లిమెంట్ చేయడానికి తాడేపల్లిలో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. రాజకీయపరమైనటువంటి వ్యూహకర్తల సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. మంగళవారం రోజు ఆ సమావేశం జరగబోతుంది అని చెప్పి తెలుస్తుంది తాడేపల్లిలో. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు కీలకమైనటువంటి లీడర్లతోటి సమావేశం పెట్టుకొని ఆయన plan A, plan B, plan C ఇలా మూడు రకాలుగా ప్లాన్స్ తయారు చేస్తారు. ప్లాన్ ఏ, ఒకవేళ అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి కార్యక్రమాలు చేయాలి
ఓకే.
అనే దాని మీద ఒకటి ప్లాన్ ఏ. మొత్తం రాష్ట్రం మొత్తం రోడ్ల మీదకి వచ్చేటట్టు ఎలా ప్లాన్ చేయాలి, ఎలా మూవ్ చేయాలి అనే దాని మీద అక్కడ ఉన్నటువంటి లీడర్లకి గైడెన్స్ ఇవ్వటం, లోకల్ లీడర్స్కి. ప్లాన్ బి, పార్టీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఏంటి అనేది చాలా కాలంగా చర్చ జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు అంతకుముందంటే ఆయన తల్లి, చెల్లి అందరూ ఉన్నారు.
ఎస్.
కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు ఇద్దరే ఉన్నారు. ఈ ఇద్దరిలో మరి చూజ్ చేసుకోవాలి.
ఓకే.
సో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే ఏంటి పరిస్థితి, పార్టీ పరిస్థితి ఏంటి, పార్టీ పగ్గాలు ఎవరికి అప్పచెప్పాలి, పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాలు కానీ పార్టీకి సంబంధించినటువంటి మొత్తం నిర్వహణ బాధ్యతలన్నింటినీ ఎవరికి అప్పచెప్పాలి, ఆవిడకే అప్పచెప్పాలి, వేరే ఆప్షన్ లేదు.
Yes. అవును. ఓకే.
ఇప్పుడు ఉండేది ఇద్దరే, లేదంటే అవినాష్ రెడ్డి గారికి అప్పచెప్పాలి.
ఎస్.
అవినాష్ రెడ్డి గారు ఆయన ఎప్పుడు అరెస్ట్ అవుతారో ఆయనకి తెలియదు. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించి ఆయన మీద ఆల్రెడీ షార్ట్ షీట్ వేసింది, సుప్రీంకోర్టులో కేసు కూడా పెండింగ్ ఉంది. ఆ సుప్రీంకోర్టు కనుక బెయిల్ రద్దు చేస్తే ఆయన కూడా జైల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి అవినాష్ రెడ్డి సంబంధించి లేదు. ఇంకెవరున్నారు?
ఇంకెవరున్నారు సార్?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, ఎమ్మెల్యే ప్రజెంట్, మాజీ మంత్రి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రెడ్డి గారు ఆయన కుమారుడు అరెస్ట్ అయ్యి ఆయన కుమారుడిని బయటకు తీసుకొచ్చిన ప్రయత్నాల్లో ఆయన ఉన్నారు. పైగా ఇప్పుడు తాజాగా ఏమి వినిపిస్తుంది, ఆయన బీజేపీలోకి వెళ్ళబోతున్నారు అనేది కూడా ఒకటి వినిపిస్తుంది.
ఓకే
బీజేపీకి వెళ్ళే అవకాశం ఉందని. కాబట్టి ఆయన ఆ పార్టీ పగ్గాలు చేపట్టి దాన్ని ముందుకు నడిపించే పరిస్థితి ఉండకపోవచ్చు అనేది ఒక చర్చ నడుస్తుంది.
ఓకే ఇక మహా ఉంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారి పేరు కూడా మనం ఏమైనా డిస్కస్ చేయొచ్చు అంటారా?
విజయసాయి రెడ్డి గారు ఆల్రెడీ పార్టీకి రాజకీయాలకి నేను దూరంగా ఉంటున్నాను, పార్టీ రాజకీయ సన్యాసం తీసేసుకున్నాను, నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పారు. కాబట్టి ఆయన మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారా అని అంటే వస్తానని చెప్తున్నారు. ఎప్పుడు వస్తారని చెప్తున్నారంటే చుట్టూరు ఉండేటువంటి కోటరీని మొత్తం దూరంగా పెడితే వస్తానంటున్నారు.
అవును.
కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇవాళ కూడా కీ రోల్ పోషిస్తున్నారు కదా అక్కడ. సో ప్లాన్ బి ఏంటి అని అంటే ఆప్షన్ భారతిరెడ్డి గారికి పార్టీ పగ్గాలు అప్పచెప్పేసి ఆవిడకి మొత్తం నిర్వహణ బాధ్యతలు అప్పచెప్పి చెప్తే కనుక పార్టీని ఆవిడ మళ్ళీ ఆయన జైల్లో నుంచి బయటకు వచ్చే దాకా పార్టీని ఆవిడ నడుపుతారు అనేటువంటిది ఒక ఆప్షను చర్చ దాంట్లో. ఇన్ కేస్ అరెస్ట్ అయితే
ఓకే.
ప్లాన్ సి ఏంటి? ప్లాన్ సి ఏంటంటే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్లో కలిపేస్తే ఎలా ఉంటుంది? కాంగ్రెస్ ఆల్రెడీ షర్మిల గారు చెప్పారు, ఎప్పటికైనా పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్లో కలవాలి అనేది
ఓకే.
ప్లాన్ సి. అది వర్కౌట్ కాకపోవచ్చు, ఎందుకంటే బలమైనటువంటి పార్టీ కాబట్టి మనం విశ్లేషణ చేసుకోవడం కూడా మంచి అదంతా కాదు కానీ బట్ చర్చ జరుగుతుంది.
బట్ షర్మిల గారు ఒకవేళ కలిస్తే ఒకవేళ షర్మిల గారు కలిస్తే పార్టీ ఏమైనా బలం చేకూరే ఛాన్స్లు ఏమన్నా?
షర్మిల గారు చెప్తుంది దాని ప్రకారం. షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు కదా, ఆవిడే మీ పార్టీని మెర్జ్ చేయండి కాంగ్రెస్ పార్టీలో అని చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. మరి అలాంటప్పుడు ఆవిడ ఎందుకు వస్తారు?
ఒకవేళ అంటే వైసీపీ వస్తే కాంగ్రెస్ ఏమన్నా బలం చేకూరే అట్లా కానీ?
వైసీ వైసీపీయే కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేయండి అని చెప్పి చెబుతుంది కదా ఆవిడ.
ఎస్ సార్, అదే కాంగ్రెస్ ఏమన్నా బలం చేకూరుద్ది అంటున్నా వైసీపీ తోటి ఇట్లా వస్తే కాంగ్రెస్లోకి.
అదే వైసీపీతో ఏదన్నా టాక్స్ పెట్టుకొని మాట్లాడుకుంటే ఏదన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొద్దిగా బలం ఉంటుంది అనేది ఒక ఒకటి ఉంటుంది, పొలిటికల్ ఈక్వేషన్ ఒకటి ఉంది అన్న చెల్లెలు కలిస్తే.
ఓకే, అన్న చెల్లెలు కలిస్తే కలిస్తే ఓకే.
కానీ అన్న చెల్లెలు కలిసే పరిస్థితి ఉందా? షర్మిల గారు ఏమంటున్నారు, ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయండి అని చెప్తున్నారు. ఎవరు సూటిగా వేయనటువంటి ప్రశ్నలన్నీ ఆవిడే వేస్తున్నారు.
అవును.
ఏం వేస్తున్నారు? అసలు అక్కడ ఎంత అవినీతి జరిగింది లిక్కర్లో అనేది పక్కన పెడితే, అసలు డిజిటల్ పేమెంట్లు కాకుండా కరెన్సీ నోట్లు ఎందుకు తీసుకున్నారు, ఆ కరెన్సీ నోట్లను ఎక్కడ పంపించారు మీరు, అది చెప్పండి ముందు అని చెప్పి అంటున్నారు.
ఎస్.
వాళ్ళు అక్రమ కేసులు ఇవన్నీ అని చెప్పేసి అంటుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్రమ కేసులు అనుకుంటే మరి కరెన్సీని ఎందుకు మీరు తీసుకున్నారు, డిజిటల్ పేమెంట్ ఎందుకు తీసుకోలేదు? భారతదేశ వ్యాప్తంగా డిజిటల్ ప్రమోషన్ జరుగుతున్నప్పుడు డిజిటల్ కరెన్సీ ప్రమోషన్ జరుగుతుంది, డిజిటల్ పేమెంట్ పెరగాలని చెప్పి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలు కూడా ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి సమయం అది.
ఓకే. ఓకే.
మరి అప్పుడు మీరు లిక్కర్కి సంబంధించి ఓన్లీ క్యాష్ క్యాష్ ఇస్తేనే మీరు లిక్కర్ ఇచ్చారు కదా, ఎందుకు ఇచ్చారు? మీరు అవినీతి పాల్పడకపోతే ఈ అక్రమ కేసులు అనుకుంటే మరి దానికి ఏం సమాధానం చెప్తారని చెప్పి ఆవిడ సూటిగా ప్రశ్నిస్తున్నారు.
Yes sir.
అలాగే పేరు మోసినటువంటి బ్రాండ్స్ ఎందుకు మీరు రద్దు చేశారు? ఆ బ్రాండ్స్ని రద్దు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు రద్దు చేసుకున్నారు? మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మెక్డోవల్ బ్రాండ్ ఉంది, మెక్డోవల్ బ్రాండ్ అంటే ఇంటర్నేషనల్గా ఫేమస్. మరి ఆ మెక్డోవల్ని మీరు రద్దు చేశారు కదా, కావాలంటే మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అడగండి పోయి ఎందుకు రద్దు చేశారు ఆయన చెప్తారు అని చెప్పి ఆవిడ గుర్తు చేస్తున్నారు.
ఓకే.
సో ఇలా ఆవిడ సూటిగా ప్రశ్నిస్తున్నారు. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించి మీరు ఇంతవరకు ఎందుకు సమాధానం చెప్పలేదు? ఆ రోజు గొడ్డల పోటు అన్నారు కదా, ఎందుకు గొడ్డల పోటు అన్నారు అనేది ఆ సమాధానం చెప్పట్లేదు, ఎందుకు చెప్పట్లేదు అని చెప్పి అడుగుతున్నారు ఆవిడ. ఇవన్నీ సూటిగా ఆవిడ వేస్తున్నటువంటి ప్రశ్నలు. మద్యం నిషేధం రద్దు అన్నారు కదా, మీరు రద్దు చేయకుండా మీరు ఎందుకు అమ్మాల్సి వచ్చింది, ఎందుకు అమ్మారు? మీరు ఇలాంటి అక్రమాలకు పాల్పడాలనేటువంటి ముందస్తు వ్యూహంతో మీరు ఈ విధంగా చేశారని చెప్పి ఆవిడ ఆరోపిస్తున్నారు.
ఓకే.
సూటిగా ఆవిడ వేసినటువంటి ప్రశ్నలు నాలుగైదు ఉన్నాయి. ఆ ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పమని అడుగుతున్నారు. అలాంటి ఆమె జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఎందుకు నడుస్తారు
Yes.
అంటే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే, అది వేరే విషయం. ప్రస్తుతానికైతే ఆ వాతావరణం కనిపించట్లా, ప్రస్తుతానికైతే కనిపించట్లా.
Yes sir.
సో సరే, ముప్పై మూడు నాడు కాంగ్రెస్ పార్టీలో విలీనమా లేదంటే కాంగ్రెస్ పార్టీతో కలిసి నడవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంటే అప్పుడు వేరు. కానీ ప్రస్తుతానికైతే ఆ వాతావరణం కనిపించట్లా. సో కాబట్టి plan A, plan B, plan C. Plan A arrest జరిగితే, అంటే అరెస్ట్ చేసే పరిస్థితి ఉందా అంటే లేదని చెప్పి చాలామంది అంటున్నారు.
ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. అంత ధైర్యం ఎక్కడ ఉంది ఇక్కడ ఇప్పుడు ఉండేటువంటి కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేంత ధైర్యం లేదు అని చెప్పి కొట్టేస్తున్నారు.
ఓకే.
ప్లాన్ బి భారతీరెడ్డి గారిని పార్టీకి అధినేతగా చేయటం. సో అది అరెస్ట్ అయినా కాకపోయినా ఈ చర్చ అయితే జరుగుతుంది, తరచూ జరుగుతుంది.
Yes.
ఎందుకంటే పాత కేసులు ఉన్నాయి. ఆ పాత కేసులైనా బెయిల్ రద్దు అయినప్పుడు ఈవిడ్ని ప్రమోట్ చేయాలి అధినేత కానీ. సరే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అధినేతగా ఉన్నా బహుశా ప్రత్యక్ష రాజకీయాల్లోకి భారతిరెడ్డి గారిని తీసుకొచ్చేదానికి అత్యవసరంగా ఈ పొలిటికల్ వ్యూహకర్తల సమావేశం పెట్టుకొని ఉండొచ్చేమో.
Okay. ఓకే.
ఎందుకంటే వర్కింగ్ ప్రెసిడెంట్ లాంటిది ఇచ్చేసి ఆవిడికి ఆవిడ్ని ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకొచ్చి పార్టీలో చురుగ్గా పాల్గొనేలాగా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వారసురాలుగా ఆవిడ ఫోకస్ అయ్యే అవకాశం ఉంది. బహుశా ఆ దిశగా ఏమన్నా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం లేకపోలేదు. మొత్తం మీద ఒక అత్యంత కీలకమైనటువంటి సమావేశం అది.
Okay.
ఆ సమావేశంలో తీసుకునేటువంటి నిర్ణయం మాత్రం plan A, plan B, plan సిలో ఏదో ఒకటి ఉంటుంది. ప్లాన్ సికి పోరు, plan A, plan B.
Okay.
Plan A అని అంటే అది కూటమి ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. సో అందుకని ముందస్తు ఆయన వ్యూహాలను రచించుకోవడానికి ఈ మీటింగ్ పెట్టుకున్నారని చెప్పి అనుకోవచ్చు.
Okay. Okay sir, thank you.
Thank you.